అందరికీ అందరికీ హ్యాపీ హ్యాపీ హోలీ. మేము ఎలా ఎంజాయ్ చేస్తాము, ఎలా ఆడతాం అనేది చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ. ఇక్కడ చూసారా, పిల్లలంతా ఆడుతున్నారు. బట్ ఇంకా అక్కడికి వెళ్ళాలి. రండి. ఇక్కడ వచ్చేసి సమ్మర్ క్యాంపు సంతుది. ఇక్కడ చూడండి పిల్లలు, వాడి సమ్మర్ క్యాంపు స్కూల్ ఇది. ఇక్కడ పిల్లల దగ్గర అంతా వాడు ఎంజాయ్ చేసేకి వచ్చాడనమాట. వాని జట్లో మేము వచ్చాము. ಯಾರಿಗಾಗ್ತೀಯಮ್ಮ ನೀರು? ಹಾಕ ಹಾಕ. ಅಲ್ಲ, ಏ ಖುಷಿ ಸಂತೋಷ.
ఇక్కడ సాంగ్ చేశారనమాట. ఆ సాంగ్సే పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకని నేనైతే అది వాయిస్ తీసేశాను. బట్ నేను ధార్వాడలోకి వచ్చినాక హోలీ పండుగ ఇంత బాగా ఎంజాయ్ చేసింది ఈ ఇయరే ఫస్ట్. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా ఎంత బాగా అంటే కలర్స్ ఆంటీ వాళ్ళందరూ మా కాలనీలో ఉండే అందరూ పోయి ఒక ఛత్రం దగ్గర, అంటే ఖాళీ సైడ్ ఉందన్నమాట, అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసాము. వాటర్ ఫుడ్ పెట్టేసి ఆ నీళ్ళలో ఆడేది. అసలు పిల్లలంతా చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఆ రోజంతా ఎలా గడిచిపోయిందనే తెలీదు. చాలా చాలా బాగుంది. ఎక్కడ హోలీ చేసే నేనైతే ఎక్కడ చూడలేదు. మా ఊర్లో అయితే ఇలా ఎక్కడ జరగదు, జరుపుకోరు అనమాట. మా వీడియో ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఎలా ఆడామో, ఎలా ఎంజాయ్ చేసామో అనేది మాకి కామెంట్ ద్వారా చెప్పండి, ఓకేనా? ఇక నా కూతురు అయితే నీళ్ళలో సక్కత్తుగా ఎంజాయ్ చేసేసింది. నచ్చితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.